Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. మనము ది Heartfulness వే పుస్తకంలో మూడవ చాప్టర్ అయినటువంటి ధ్యానంలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము తొంభై ఏడవ పేజీలో రెండవ పేరా నుంచి ఈ భాగంలో మనం కొనసాగిద్దాం. జోసెఫ్ పుల్లా గారు దాజీ గారిని ఇలా ప్రశ్నిస్తున్నారు. దానిని అంత ముఖ్యమైన దానిగా చేసే ఈ కొన్ని నిమిషాలలో ఏం జరుగుతుంది అని అడిగాను. అందుకు సమాధానం Daaji master ఇలా వివరిస్తున్నారు. సాధారణ జాగృత స్థితిలో నీ ధ్యాన చైతన్యం లీనమవుతుంది. కళ్ళు తెరచి కొన్ని నిమిషాల సేపు ధ్యానం చేయడం ద్వారా మీరు మీ మేల్కొన్న స్థితికి సర్దుకుంటూ ఉన్నప్పుడు మీ చైతన్యం ఇంకా ధ్యాన స్థితిలోనే ఉంటుంది. కొంత సమయం తర్వాత ఈ రెండు స్థితులు కలిసి ఉంటాయి. మీరు లోలోపల లీనమై ఉంటారు. మీరు మీ చుట్టూ ఉన్న పరిసరాల పట్ల అప్రమత్తంగా ఉంటారు. ధ్యానచర్యను ధ్యాన స్థితిలోనికి మార్చడంలో ఇది ఒక అంశం. మనం ధ్యానం చేసినప్పుడు కొత్త కొత్త అంతర్గత స్థితులను మనం పొందుతాము. ఒక స్థితిని పొందడమంటే ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నట్లు చూపే ఒప్పందం మీద సంతకం చేయడం లాంటిది. నువ్వు దానిలో నివసించవచ్చు. దాని అర్థం ఆ ఇల్లు నీ సొంతం అని కాదు. అది నీ సొంతం కానప్పుడు నువ్వు దానిలో శాశ్వతంగా ఉండగలవా?
పరిస్థితులను మనవిగా చేసుకునేందుకు మనం ఒక మార్గాన్ని కనుగొనాలి. లేదంటే అది గుప్పిటి నిండా నీటిని తీసుకోవడానికి ప్రయత్నించడం లాంటిది. అది మీ చేతి విరళ్ల మధ్య నుండి జారిపోయి మాయమవుతుంది. ఒక స్థితి మీద ఆధిపత్యాన్ని సాధించడానికి ఉత్తమమైన మార్గం ఏమిటి అని అడిగాను. మొదటిది, మన స్థితిని మనం తెలుసుకోవాలి. దేన్నో ఒకదానిని మనం గ్రహించాము అనేది తెలుసుకోవాలి. ఈ అవగాహనను పెంపొందించుకునేందుకు ఉత్తమమైన సమయం ధ్యానం పూర్తి అయిన వెనువెంటనే. ధ్యానం ముగిసిన తర్వాత నిన్ను నువ్వు పరిశీలించుకో. సున్నితంగా నిన్ను నువ్వు గమనించుకో. నీకు ఎలా అనిపించింది? మన స్థితి వివిధ మార్గాలలో వ్యక్తమవుతుంది. డైరీ రాయడం ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే మీరు మీ స్థితిని గురించి డైరీలో వ్రాయవలసి వచ్చినప్పుడు సహజంగానే మీరు దాని పట్ల శ్రద్ధ చూపుతారు. మీకు శ్రద్ధ ఉన్నప్పుడు మీ అవగాహన సూక్ష్మంగా మారి మీలో సున్నితత్వం పెరుగుతుంది. మొదట్లో ఏం వ్రాయాలో తెలియడం లేదని చాలామంది అంటారు. ప్రారంభంలో మీరు కేవలం ఒకే వాక్యాన్ని లేదా కనీసం ఒకే పదాన్ని వ్రాయడంతో ప్రారంభించండి. కానీ కొన్ని వారాల తరువాత మీరు పేరాల కొద్దీ వ్రాయవచ్చు. త్వరలోనే వివరంగా ఎన్నో పేజీలు నింపుతారు. మన స్థితిని గురించి ఎంత ఎక్కువ అవగాహన ఉంటే అంత ఎక్కువగా మనం దాని లోతును, దాని తీవ్రతను అనుభూతి చెందుతాము. ఒక కొత్త స్థితి ఒక విత్తనం లాంటిది. అది చాలా సూక్ష్మంగా ప్రారంభమై క్రమక్రమంగా విప్పారుతుంది. అది లోలోపలి నుండి విస్తరించి రమణీయంగా పెరుగుతుంది. దానితో పాటు మన శరీరమంతా ప్రకంపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ స్థితి తగినంతగా అభివృద్ధి చెందినప్పుడు అది శిఖరాగ్రాన్ని చేరుకుంటుంది. అప్పుడు అది ఒక కొత్త మలుపు తీసుకుంటుంది.
ఇప్పుడు మనం దానిని లోనికి గ్రహించడం ప్రారంభిస్తాం. ఇక మనం దానిని జీర్ణించుకుంటాం. అది మనలో ఒక భాగంగా మారడం ప్రారంభిస్తుంది. అది మనలో భాగం అవుతున్న కొద్దీ మన ఆలోచనలు, అనుభూతులు, చేస్తున్న పనులు వాటి నిర్దిష్టమైన లక్షణాలను వ్యక్తపరచడం ప్రారంభిస్తాయి. ఈ ప్రక్రియను గురించిన ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మనం ఈ స్థితిని ఎంత ఎక్కువగా మనలో జీర్ణించుకుంటే దాని తీవ్రత అంతగా తగ్గిపోతుంది. దాని అనుభూతి అంతకంతకు క్షీణించనారంభిస్తుంది. చివరికి మనం దానిని పూర్తిగా అనుభూతి చెందడం మానేస్తాం. అప్పుడు దానిని మనం చేజార్చుకున్నట్లు అనుకోవచ్చు. కానీ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే అది పోలేదని, దానిని అనుభూతి చెందడానికి బదులుగా మీరే దానిలా తయారవుతున్నారని మీకు తెలుస్తుంది. ఉదాహరణకు మీరు భోజనం చేసినప్పుడు ఏం జరుగుతూ ఉందో గమనించండి. ప్రారంభంలో మీ జీర్ణాశయంలో ఆ ఆహారపు ఉనికిని అనుభూతి చెందుతారు. కానీ ఆ ఆహారం జీర్ణమైనప్పుడు అది మీ శరీరంలో ఉన్న అనుభూతి ఎంత మాత్రమూ మీకు కలుగదు. అది మీలో ఒక భాగం అయిపోతుంది. అదేవిధంగా ఏదైనా స్థితి మీరు అనుభూతి చెందితే అది ఇంకా మీలో ఒక భాగం కాలేదని నిర్ధారిస్తుంది. అది ఇంకా పరాయిదే, అది ఇంకా కొత్తదే. అది నిజంగా మీలో ఒక భాగం అయినప్పుడు మీరు దానిని ఎంత మాత్రమూ అనుభూతి చెందలేరు. బాబూజీ చెబుతూ ఉండినట్లుగా కన్ను తనను తాను చూడలేదు, అది అదే అయి ఉంది అని అన్నాను. ముమ్మాటికి ఆ పరిస్థితిలో ఆ స్థితి నిజంగా భద్రంగా ఉంటుంది. అది మీ స్వంతం అయింది. మీ హృదయం మరో కొత్త దానికోసం తపించడం ప్రారంభించేంత వరకు అంతగా అనుభూతి కలగని ఈ స్థితిలోనే మీరు ఉంటారు. మిమ్మల్ని తర్వాత స్థితికి చేర్చేది ఈ తపనే. ఈ ప్రక్రియ అంతా మళ్ళీ మొదటి నుండి ప్రారంభమవుతుంది అన్నాను. అవును, ఈ ప్రక్రియ మొత్తాన్ని సజీవంగా చేయడం, దానిని జీర్ణించుకోవడం, ఆ స్థితిని భద్రంగా పరిరక్షించుకోవడము మన నైజమవ్వాలి. ఎంతైనా ఈ యాత్రలో మనం ఇంకా ఎన్నో స్థితులను దాటుకుంటూ వెళ్ళవలసి ఉంది. మనం ముందుకు వెళ్తూ ఉన్న కొద్దీ గత స్థితి కంటే ప్రస్తుత స్థితి మరింత సున్నితమైనది, సూక్ష్మమైనదిగా మనం గుర్తిస్తాము. మన అవగాహన అంతకంతకు నిరంతరంగా సున్నితము, సూక్ష్మము అవుకుంటే ఈ అత్యంత మెరుగైన స్థితులు మన నుండి పూర్తిగా తప్పించుకుంటాయి. అప్పుడు మనం వాటిని గ్రహించలేము. ఇక వాటిని మనలో జీర్ణించుకోవడం లేదా వాటితో మమేకం అవడం ద్వారా వాటిని పదిలపరచడాన్ని గురించి ఇంకేమి చెప్పాలి? మన అవగాహనను మరింత సూక్ష్మంగా ఎలా చేసుకోవాలి అని అడిగాను. ఇది కొత్తగా ఒక భాషను నేర్చుకోవడం లాంటిది. క్రమక్రమంగా దానిని మనం నేర్చుకుంటాము. కానీ మనల్ని మనం గమనిస్తూ వచ్చే ప్రతి స్థితి మీద శ్రద్ధ వహించినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. దానిని మనం ఎలా చెయ్యాలో నేను ఇంతకు ముందే వివరించాను. కానీ ఈ అలవాటును వీలైనంత త్వరగా ప్రారంభించాలి. ఎందుకంటే ఉన్నత దశల్లో ఈ స్థితులు ఎంత సూక్ష్మంగా ఉంటాయంటే వాటిని గ్రహించడం దాదాపు అసాధ్యమవుతుంది. వాటిని మనం గ్రహించలేనప్పుడు అవి గిడసబారిపోతాయి. మనం ముందుకు కదలలేము. అయినప్పటికీ మీ యాత్రలో అంతర్గత ఇంద్రియాలు క్రమక్రమంగా మారినప్పుడు ఆ అత్యంత మెరుగైన స్థితులలో మీరు పనిచేయగలరు. మీరు వాటి ద్వారా మరింత మెరుగైన స్థితులకు చేరుకొని చివరికి అన్నింటికంటే అత్యంత సూక్ష్మమైన స్థితిలేని స్థితికి చేరుకుంటారు. తరచుగా జీవన పోరాటంలో చిక్కుకొని మన దృష్టి చెల్లాచెదురు అయిపోతుంది. ఆ సమయంలో ధ్యానంలో మనం పొందిన స్థితిని మనం పోగొట్టుకుంటామా అనిపిస్తుంది. రెండవసారి ధ్యానం చేయకుండా దానిని తిరిగి పొందగలమా అని నేను ప్రశ్నించాను. రెండవసారి ధ్యానం చేయవలసిన అవసరం నీకు లేదు. ఒక్క క్షణం ఆగి కళ్ళు మూసుకొని నిన్ను నువ్వు హృదయంలో మరలా అనుసంధానం చేసుకోవాలి. అప్పుడు అప్రయత్నంగా నీ స్థితిని నువ్వు పొందగలవు. లేదా ఆ స్థితి ఎలా అనిపించిందో గుర్తు తెచ్చుకొని దానిని నువ్వు ఉద్దేశపూర్వకంగా మరలా పొందవచ్చు. గుర్తు తెచ్చుకోవడం ద్వారా ఆ స్థితిని మరలా సృష్టిస్తాము.
ఉదయం లోతైన ధ్యాన స్థితిలో ప్రవేశించేందుకు పూర్తిగా ఒక గంట సేపు పట్టి ఉండవచ్చు. కానీ ఇప్పుడు కేవలం కొన్ని సెకండ్లలోనే సమాధి స్థితి అంచున మీరు ఉండడాన్ని గమనించవచ్చు. చేరుకోవడానికి ఒక గంట సేపు పట్టిన ఒకానొక స్థితిని కేవలం కొన్ని నిమిషాల్లోనే మరలా ఎలా సృష్టించగలము అని అడిగాను. ఉదయం ధ్యానంతో నీవు ఇప్పటికే ఒక మార్గాన్ని ఏర్పరచుకున్నావు. ఆ మార్గం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు చేయవలసింది కేవలం ఆ మార్గాన్ని అనుసరించడమే. నువ్వు నీ హృదయాన్ని సంప్రదించు, అది వస్తుంది. నువ్వు ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తే అది అంత సులభతరం అవుతుంది అని దాజీ చెప్పారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మాస్టర్ గారు మనకిచ్చినటువంటి ధ్యానం ప్రక్రియను ఒకసారి మనం చేసుకుందాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒక సుదీర్ఘమైనటువంటి శ్వాసను తీసుకొని నెమ్మదిగా వదలండి. ధ్యానం చేసుకోగలిగే విధంగా శబ్దాలు ధ్యాన భంగాలు కలగని చోట, ముఖ్యంగా ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే చోట సుఖంగా సౌకర్యంగా కూర్చోండి. నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మీ హృదయంలో దివ్య తేజస్సు ఉందని, అది లోపలి నుండి మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉందని ఊహించుకుంటూ మీ దృష్టిని మీ హృదయం మీదకు కేంద్రీకరించండి. అదే అవగాహనలో రిలాక్స్ అవ్వండి. మీరు అవగాహనకు అతీతంగా ఇంకా లోతైన స్థితిలో కూడా రిలాక్స్ అవ్వవచ్చు. ధ్యానం ముగిసిందని మీకు అనిపించేంత వరకు ధ్యానంలోనే ఉండండి. ధ్యానం ముగిసిన తరువాత నెమ్మదిగా కళ్ళు తెరవండి. కొద్దిగా తెరచిన కళ్ళతో మరికొన్ని నిమిషాల సేపు ధ్యానంలోనే ఉండండి. నిశ్చలంగా ఉంటూ మీకు ఏమని అనిపిస్తూ ఉందో గమనించండి.
మీరు గమనించిన వాటిని మీ డైరీలో వ్రాసుకోండి. లేవడానికి సిద్ధంగా ఉన్నట్లు మీకు అనిపించినప్పుడు లేచి మీ పనులు చేసుకోండి. Thank you master. ధన్యవాదములు.